తెలంగాణ కోసం కాళేశ్వరం ప్రాజెక్టు కట్టారని మంత్రి కోమటిరెడ్డి వెంకట్‌రెడ్డి విమర్శించారు. నల్గొండలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడిన మంత్రి కోమటిరెడ్డి నల్గొండ జిల్లాలో 300 కోట్లు ఖర్చు పెట్టి బీఆర్ఎస్ గెలిచింది ఒక్క సీటు మాత్రమేనన్నారు. తాము సూర్యాపేటలో ప్రచారం చేసి ఉంటే 70,000 ఓట్లతో జగదీష్ రెడ్డి ఓడిపోయేవారన్నారు. ఎస్ఎల్బీసీపై మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఒక్కసారి కూడా సమీక్ష చేయలేదని, ఆయనకు ఎప్పుడు ఎక్కడ దోచుకుందామా అనే ఆలోచనలే ఉంటాయని విమర్శించారు. యాదాద్రి థర్మల్ ప్లాంట్ ప్రాజెక్టులో అవినీతి జరిగిందని, కీలక శాఖలన్నీ తన వద్దే పెట్టుకుని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కూడా దోపిడీకి పాల్పడ్డారని కోమటిరెడ్డి ఆరోపించారు.
70% పూర్తయిన సొరంగాన్ని ముట్టుకోలేదు. 95% పూర్తయిన రామన్న వేల ప్రాజెక్టు పూర్తి చేయలేదు. ఉత్తర తెలంగాణలో అవసరం లేకున్నా కాళేశ్వరం ప్రాజెక్టు పెట్టుకున్న దోసుకోవడానికి కింద బ్యారేజీలు కట్టి పైకి నీళ్లు తీసుకొచ్చి మూడేళ్ళు గడవకముందే మేడిగడ్డ కూలిపోయిందంటే కాళేశ్వరం కమిషన్ల కోసమే కదా. మేము కట్టిన నారాయణసాగర్ డ్యాములు కానీ, భాక్రానంగల్ డ్యాములు కానీ, శ్రీశైలం కానీ ఇప్పటికీ ఒక క్రాక్ కూడా రాలే. మొత్తం కమిషన్ల కోసం దోచుకొని ఒక్క కొత్త కొత్త ఎకరానికి కూడా కాళేశ్వరం మీద సాగునీరు చేయలే. ఎక్సెప్ట్ ఆయన ఫామ్ హౌస్ 400 ఎకరాలకు బ్రాంచ్ కెనాల్ తీసిండు మల్లన్న సాగర్కి వెళ్ళి, కొండపోచమ్మకి వెళ్ళి ఆయన ప్రాంతానికి ఆయకట్టు 96,000 న్యూ ఆయకట్టు వచ్చింది. 2 లక్షల కోట్లు ఖర్చు పెడితే 4,000 కోట్లు ఖర్చు పెట్టి కొత్త రేట్లు ఇస్తే సొరంగం అయిపోతుండే. 30 ఏళ్ల కింద ఎప్పుడో ఎన్టీ రామారావు ఉన్నప్పుడు తీసిన మెయిన్ కెనాల్ ఏఎంఆర్పి 500 కోట్లు లైనింగ్ అయిపోతుండే. డిస్ట్రిబ్యూటర్ కెనాల్కు 400 కోట్లు ఇస్తే అయిపోతుండే.
టాక్సీ సర్వీస్ ధరలకు సంబంధించి